రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మాది జిల్లా వచ్చేసి మహబూబాబాద్, మండలం మరిపెడ, గ్రామం తాళ్ళావుకల్. నేను సాగు చేయడం 4.5 ఎకరాలు చేయడం జరిగింది. దాంట్లో 2 ఎకరాలు bhavaswini చేయడం జరిగింది, 2 ఎకరాలు spice 52 చేయడం జరిగిందండి. ఈ 2 రకాలు కూడా మన ఖమ్మంలో శేఖర్ సార్ ఇచ్చేయడం జరిగింది. hanuman seeds వాళ్ళది షాపు, పొట్టి శ్రీరాములు బాబు దగ్గర 2 ఎకరాలు వేయడం జరిగింది. కానీ బట్ అది 2 ఎకరాలు ఒకటే విధంగా ఉన్నాయి, దానికి దీనికి డిఫరెంట్ ఏం లేదు, బరాబర్ మంచిగానే ఉందండి. ఇది రైతులు అందరూ వేసుకోదగ్గ వెరైటీ. దీంట్లో మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే మనకు రైతులకు కావాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ బొబ్బెర తట్టుకోవాలి, వెరైటీ బొబ్బెరను తట్టుకోవాలి, విల్టుని తట్టుకోవాలి. మనం ఇచ్చే మందులు కూడా దానికి సామర్థ్యంగా పనిచేయాలి. అవి మాత్రం 100కి 100% పనిచేసింది ఈ సంవత్సరం. బొబ్బెర అనేది లేదు మన తోటలో. అదేవిధంగా విల్టు సమస్య అనేది కూడా బాగలేదు, నల్లిని కూడా తట్టుకునే శక్తి దీనికి ఉన్నది. ఈ సంవత్సరం చాలా బాగుందండి ఈ వెరైటీ. పోయిన సంవత్సరం కూడా గత 4 సంవత్సరాల నుంచి కూడా సాగు చేస్తున్నాం వెరైటీ ఈ mirchi, కానీ ఎప్పుడు కూడా ఈ విధంగా రాలేదు. ఎప్పుడు వేసినా కానీ 8 క్వింటాలు 9 క్వింటాలు ఆ విధంగా వచ్చేది. ఈ సంవత్సరం అయితే చాలా బాగుందండి. అది శేఖర్ సారు నేను కూడా యూట్యూబ్లో చూసి, నాకు తెలిసిన యూట్యూబర్ దగ్గర ఛానల్లో చూసి తీసుకోవడం అయితే జరిగింది. ఈ సంవత్సరం 100కి 100% బాగుందండి. ఇది ఆల్రెడీ ఫస్ట్ కోత తెంపిస్తూనే ఉన్నాము. కానీ ఆల్రెడీ తోటలో కూలీలు ఏరుతూనే ఉన్నారండి. 1 ఎకరం ఏరితేనే అంటే మనకు పండుకాయ వచ్చేసి 30 క్వింటాలు అయిందంటే, 30 క్వింటాలు అంటే ఇప్పుడు ఎకరానికి 10 క్వింటాలు చొప్పున ఇప్పుడే వస్తుంది. ఓవరాల్గా అయితే నాకు 35 క్వింటాల నుంచి 40 క్వింటాలు అయితే బరాబర్ వస్తుందండి. నాణ్యత కాయ సైజు కూడా బాగుందండి. ఇది తేజ వెరైటీ కిందికి వెళ్తుంది. ఇది వెరైటీ కూడా కాపు కూడా దగ్గర సెట్టింగ్ ఉన్నది, నాణ్యత చాలా బాగుంది. ఇది మార్కెట్లో కూడా మంచి రేటు పలుకుతుందండి. ఆల్రెడీ మా బావ ఒకసారి నేను మొన్న పోయిండు, జెండా పాట మీద కూడా అటు ఇటుగానే పోతుంది. సైజు కూడా బాగుందండి, తేజ వెరైటీ కిందే పోతుంది. ఇది పెట్టుబడి కూడా ఇది గత సంవత్సరాల నుంచి పోల్చుకుంటే నేను ఎప్పుడు కూడా ఈ తోటకు మందులు కొట్టడం 3 రోజులకు ఒకసారి 4 రోజులకు ఒకసారి కొట్టేది. కానీ ఈ సంవత్సరం అయితే అంతగానో పెట్టుబడి ఏమీ లేదు. వారానికి ఒకసారి స్ప్రే చేసుకుంటూ వచ్చిన మనం ఇచ్చే మందులు కూడా సామర్థ్యంగా కూడా తీసుకుంటుంది మొక్క మంచిగా, అన్ని విధాలుగా బాగానే ఉందండి. ఇదైతే ఖమ్మం hanuman seeds పొట్టి శ్రీరాములు బొమ్మ దగ్గర hanuman seeds శేఖర్ సార్ దగ్గర దొరుకుతుందండి. మీరు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం దీని కింద నెంబరు ఉంటుందండి, ఆ నెంబర్కి సంప్రదించి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇది పోయిన సంవత్సరం కూడా ఈ వెరైటీ చాలామందికి దొరకలేదండి, చాలామందికి దొరకలేదు. మరి మళ్ళీ రైతులు కూడా అందరూ ఇబ్బంది పడాల్సి వస్తారు. మీకు కావాలంటే తర్వాత ఫస్టే బుక్ చేసుకోండి. ఫస్ట్ మనం రైతులు ఎంచుకోవాల్సింది ఇత్తనాన్ని బట్టి. ఇత్తనం బరాబర్ ఉంటే తర్వాత మనం ఏ విధంగానన్నా దాన్ని ఏ మందులు కొట్టినా బరాబర్ ఉంటుంది. కానీ మనం ఫస్ట్ రైతులు ఫస్ట్ ఆలోచించవలసింది అయితే ఇత్తనాన్ని ఎంచుకోవడం మాత్రం ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలండి. మనకైతే ఈ తోట బాగుందా బాగలేదా అనేది ఇప్పుడు ఏదో యూట్యూబ్లో చూడడం అనేది కాదు, డైరెక్ట్ లైవ్లో రైతు దగ్గరికి వెళ్ళండి, ఒక 10 రైతులు కనుక్కోండి. కనుక్కొని ఏ వెరైటీ అయితే బాగుంది, ఏ సీడ్ అయితే బాగుంది, ఏ వెరైటీ అయితే మనకు బొబ్బరిని తట్టుకుంటుంది, ఏ వెరైటీ అయితే మనకు విల్టు సమస్య తక్కువ ఉంది, ఏ వెరైటీకి అయితే మనకు ఇప్పుడు ఈ రోజులలో నల్లి ఎఫెక్ట్ బాగుంది కాబట్టి వెరైటీ నల్లి తట్టుకునే వెరైటీ ఏది ఉన్నది అనేది కనుక్కొని రైతులు అయితే ఎంచుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇది మాత్రం మీకు కావాలనుకుంటే మాత్రం ఖమ్మంలో పొట్టి శ్రీరాములు బాగ్ దగ్గర hanuman seeds శేఖర్ సార్ దగ్గర దొరుకుతుంది. కావాలనుకునే వారు మాత్రం ఫస్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను నేను. ఇది మాత్రం 100కి 100% పెట్టుకోదగ్గ సీడు. ఇది నాకు ఈ సంవత్సరం మాటికి 30 నుంచి 35 క్వింటాలు, 40 దగ్గరలో అనుకుంటాను నేనైతే. సరే, నేనైతే ఒక 5 క్వింటాలు తక్కువనే చెప్తున్నా. ఇది మటుకి 30 నుంచి 35 క్వింటాలు బరాబర్ అవుతుందండి. 4.5 ఎకరాల్లో కూడా ఒకటే వెరైటీ కాదండి. spice 52 అనేది చేసిన ఒకటి, spice 52 అనేది 2.5 ఎకరాలు వేసిన, bhavaswini అనేది 2 ఎకరాలు వేసిన అండి. రెండు వెరైటీ కూడా ఒకటే విధంగా ఉన్నాయి. ఒకటే కాయ సైజు కానీ కలర్ కానీ అన్నీ రెండు ఒకటే విధంగా ఉన్నాయండి. రెండు వెరైటీ ఒకటే తీరుగా ఉన్నాయండి. రెండు బరాబర్ ఉంది. రెండు పోటాపోటీగా ఉన్నాయండి. దానికి దీనికి పెద్ద తేడేమీ లేదు. అవి రెండు seeds కూడా hanuman seeds శేఖర్ సార్ దగ్గర అయితే తీసుకోవడం జరిగింది. రెండు వెరైటీలు బాగున్నాయండి. మరి ఈసారి ఇది యూట్యూబ్లో చూసి నేను వస్తున్నా కదా, మరి యూట్యూబ్లోనేనా లేకపోతే లైవ్లో కాస్తుందండి అని చెప్పాను. లేదు భీముడు, నీకు అంతగా నమ్మకం లేకుంటే మన ఏనుగుల దగ్గర ఒక తోట ఉందని చెప్పేసి నన్ను లైవ్లో అతని కార్లోనే తీసుకుపోవడం జరిగింది. నేను లైవ్లో చూసినా ఆల్రెడీ లైవ్లో చూసినట్టే ఇప్పుడు నేనే సాగు తెచ్చి గింజలు పోసి నేనే సాగు చేసిన కాబట్టి నేను కూడా చూడడం జరిగింది. చాలా బాగుందండి. పక్కన చూసే రైతులు కూడా ఈ వెరైటీ బాగుందని చెప్పేసి మన చుట్టుపక్కల కూడా అంటా ఉన్నారు. ఈ వెరైటీ అయితే చాలా 100కి 100% బాగుందండి. ఇది 4 ఎకరాలలో కూడా ఒక్కడ చూద్దామని ఒక బొబ్బరి చెట్టు కూడా లేదండి. ఇది నేనేదో చెప్పడం అనేది కాదు, మీకు అంతకు డౌట్ ఉంటే కూడా లైవ్లో వచ్చి కూడా చూడొచ్చు తోటని. ఇది మటు 100కి 100%. సైజు కూడా చాలా బాగుందండి. కాయ సైజు కూడా చాలా బాగున్నది. ఇది మనం రేపు మార్కెట్లో అమ్ముకోవడానికి కూడా బాగుంటుందండి. ఇది సైజు మార్కెట్లో అమ్ముకున్నా కానీ మనకు జెండపాట మీదకి 100-200 తేడాతో పోద్ది, కానీ మరీ 1000 రూపాయలు 2 రూపాయలు తేడా 2000 తేడాతోనైతే పోదు. 100కి 100% బాగుంది. చాలా సీడ్ అయితే చాలా బాగుందండి. ఈ సంవత్సరం మనం తోట వేయంగానే ఒక వారం 4-5 రోజులు స్టార్ట్ అయింది వర్షం కూడా. బాగా విపరీతమైన వర్షాలు పడ్డాయి. విపరీతమైన వర్షాలు పడ్డా కానీ కొన్ని ఏరే సీడు మన పక్కన తోట వేసిన వాళ్ళు అయితేనేమి ఎవరైతేనేమి ఏరే సీడు ఎంచుకున్నారు. బట్ వాళ్ళ దాంట్లో చావు మొక్కలు చాలా పోయినాయి. అదేవిధంగా చావు చెట్లు వేయడం జరిగింది. మన దాంట్లోనైతే ఇప్పుడు నేను 4 ఎకరాల పేరు మీద కూడా ఒక 2-3 వేలు మొక్కలు అయితే పెట్టొచ్చు. అది చావు చెట్లు శాతం ఎక్కువ పోలేదు. దాంతోపాటు చెట్టు మనం నాటేయంగానే దీనికి ఉన్న లక్షణాలు ఏంటంటే చెట్టు పెట్టడం వల్ల దీనికి ఏరే మంచి బుట్ట ఆకారంలో వస్తుంది, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి, మనం కొట్టే మందులు తీసుకుంటుంది. ప్లస్ అదేవిధంగా మనకు కొన్ని సీడ్స్లో పట్టేదే మనకు అంటే నేను కూడా చూస్తున్నా గత 4 సంవత్సరాల నుంచి గండు పూత పండు పూత అనేది చాలా రాలిపోతూ ఉంటుంది వాతావరణాన్ని బట్టి. దీంట్లో మనకి ఈ సంవత్సరం నాకు ఏర్పడింది ఏంటంటే దీంట్లో పండు పూత అనేది గండు పూత అనేది పెద్దగా పోలేదు. పడ్డ పూత పడ్డట్టే మనకైతే పిందె జాగడం జరిగింది. ఇది దీన్ని అందుకనే నేను ఇంతగానో రైతులందరూ వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. 100కి 100% అయితే పడ్డ పూత పడ్డట్టే మనకైతే కాయ ఏర్పడింది. అదే వేరే వెరైటీ అయితేనేమో పూత అవపడుతుంది, మనకు కాయ అయితే నిలవదు. ఆ సమస్య అయితే మనకు దీంట్లోనైతే ఏమీ అవపడలేదు. దాంట్లో 100కి 100% అయితే ఒప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనం దీంట్లో తాళి శాతం కూడా పోయిన సంవత్సరం నేను వేసిన తాళి శాతం బాగా విపరీతంగా ఉండే. తాళి శాతం అయితే నాకు ఇప్పుడు 100కి 10% కూడా ఏం అవపడట్లేదు.
కాయ మొత్తం కూడా బాగానే ఉంది. తాలు శాతం అయితే ఎక్కువ లేదు, బొబ్బెర సమస్య లేదు. విల్టుని కూడా తట్టుకునే శక్తి ఉంది దీనికి, బొబ్బెరని తట్టుకునే శక్తి ఉంది. ఇక మనకు రైతులకు కావాల్సింది ఇంతకంటే ఏముందండి? మనకు కావాల్సింది మెయిన్ బొబ్బెరని తట్టుకోవాలి, విల్టుని తట్టుకోవాలి. మన కొట్టే మందులు దానికి ఏమంటే మొక్క తీసుకోవాలి, అటువంటి రకాన్ని అయితే ఎంచుకోవాలి. దాంతోపాటు మనకు కాయ అనేది దగ్గర కాయాలి, సైజు బాగుండాలి. రేపు మన మార్కెట్లో వెళ్తే కూడా మనకి రేటు మంచి రేటు పోవాలండి. ఇప్పుడు పచ్చికాయ ఎక్కువ ఉందండి, ఏదే దానికంటే పచ్చికాయ ఎక్కువ ఉంది. ఆల్రెడీ 2 కాపులు సెట్ అయింది, ఇంకా 2 కాపులు అయితే బరాబర్ ఏరొచ్చండి. ఇది రేట్ అయితే 100కి 100% చాలా బాగుందండి ఇది.